Audio Jungle. Audio Jungle.
ఒకేసి పువ్వేసి చందమామ చక్కటి బతుకమ్మ పాటలు. ఒకేసి పువ్వేసి చందమామ ఒక జాములాయే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయే చందమామ. తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ చందమామ, స్వాగతం పలకండి చందమామ సాగి తరలి రండి చందమామ, నిర్మల్ బొమ్మలతో చందమామ నిండుగా కొలవండి చందమామ, పట్టుపోచంపల్లి చందమామ పసిడి బంగారాలురా చందమామ, గద్వాల్ చీరలతో చందమామ ఘనముగా కట్టుకోండి చందమామ, గోదావరి జలాలతో చందమామ గొప్పగా కొలవండి గోదారమ్మను చందమామ, కృష్ణమ్మ పరుగులు చందమామ కృషితో నిలవండి చందమామ, తైలారం వచ్చింది చందమామ కలిసి మీరు రండి చందమామ, ఓరుగల్లు వచ్చే చందమామ ఓర్మితోడ రండి చందమామ, కాకతీయుల పాలన చూడండి చందమామ, హిందూర్ భారతి చందమామ ఇంపుగాను నిలిచే చందమామ, మంజిర సాహితి చందమామ మనసుతోను నిలిచే చందమామ, హైదరాబాదును చంద్రమామ ఆహ్వానం పలికే చందమామ, రంగారెడ్డి జిల్లా చందమామ రండి మీరు మారి చందమామ, తెలంగాణ నిలిచే చందమామ తేజమున్న గడ్డ తెలుగు గడ్డ మనదిరా చందమామ. తంగెడు పూలతో చందమామ తరలి తెలంగాణను చందమామ, బంతి పూలతోనూ చందమామ బంగారు దండలతో చందమామ, మూడు కోట్ల జనము చందమామ ముచ్చటగా రండి చందమామ, స్వాగతం చెప్పండి చందమామ సాగి తరలి రండి చందమామ.
ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక జాములాయే చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయే చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయే చందమామ. తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ మనదిరా ఓ తెలుగోడా. తెలంగాణ పిలిచే చందమామ తేజమున్న గడ్డ మనదిరా ఓ తెలుగోడా చందమామ. స్వాగతం పలకండి చందమామ, సాగి తరలి రండి చందమామ. బతుకమ్మ తల్లికి స్వాగతం పలకండి చందమామ, సాగి తరలి రండి చందమామ. రామ రామ ఉయ్యాలో చక్కటి సాంప్రదాయమైన బతుకమ్మ పాటలు. రామ రామ ఉయ్యాలో రామణే శ్రీరామ ఉయ్యాలో, హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, నెతి మీద సూర్యుడు ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో, నెతి మీద సూర్యుడు ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలాకుమారుడా ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలాకుమారుడా ఉయ్యాలో, ముందుగా నిన్ను దల్తూ ఉయ్యాలో ముక్కోటి పోషవ ఉయ్యాలో, ముందుగా నిన్ను దల్తూ ఉయ్యాలో ముక్కోటి పోషవ ఉయ్యాలో, అటెన్క నిన్ను దల్తూ ఉయ్యాలో అమ్మా పార్వతి ఉయ్యాలో, అటెన్క నిన్ను దల్తూ ఉయ్యాలో అమ్మా పార్వతమ్మ ఉయ్యాలో, భక్తితో నిన్ను దల్తూ ఉయ్యాలో బాసర సరస్వతి ఉయ్యాలో, ఘనముగా కొల్తూ ఉయ్యాలో ధర్మపురి నరసింహస్వామి ఉయ్యాలో, కాళేశ్వరంలో శివయ్య ఉయ్యాలో కరుణతో చూడు ఉయ్యాలో, సమ్మక్క సారక్క ఉయ్యాలో సక్కంగా మమసుడు ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో భవిత చూపు మాకు ఉయ్యాలో, యాదితో నిన్ను దల్తూ ఉయ్యాలో యాదగిరి నరసన్న ఉయ్యాలో, కోటి లింగాలకు ఉయ్యాలో కోటి దండాలు రా ఉయ్యాలో, కోరికతో నిన్ను దల్తు ఉయ్యాలో కొమ్రల్లి మల్లన్న ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో కోటి దండాలు రా ఉయ్యాలో, కోరిక మీరా దల్తూ ఉయ్యాలో కొత్త కొండారన్న ఉయ్యాలో, ఎరుకతో నిన్ను దల్తూ ఉయ్యాలో వేములవాడ రాజన్న ఉయ్యాలో, ఓర్పుతో నిన్ను దల్తు ఉయ్యాలో ఓదెల మన్నన్న ఉయ్యాలో, ఎరుకతో నిన్ను దల్తూ ఉయ్యాలో వేములవాడ రాజన్న ఉయ్యాలో, ఓర్పుతో నిన్ను దల్తూ ఉయ్యాలో ఓదెల మల్లన్న ఉయ్యాలో, ఇలలోన మల్లన్న ఉయ్యాలో, ఐక్యమత్యత ఇయ్యర ఉయ్యాలో, మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో, మా మేలు కోరు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అష్టాదశ పీఠాలు చక్కగా బతుకమ్మ పాట రూపంలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి ఉయ్యాలో, అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి ఉయ్యాలో, వందనము మా తల్లి ఉయ్యాలో, శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో, అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి మాత ఉయ్యాలో, వందనము మా తల్లి ఉయ్యాలో, వందనాలు శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో, లంకల వెలసిన ఉయ్యాలో శాంకరి దేవి ఉయ్యాలో, లంకల వెలసిన ఉయ్యాలో శాంకరి దేవి ఉయ్యాలో, కాంచీపురమున ఉయ్యాలో కామాక్షి దేవి ఉయ్యాలో, కాంచీపురమున ఉయ్యాలో కామాక్షి దేవి ఉయ్యాలో, ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలదేవి ఉయ్యాలో, ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలదేవి ఉయ్యాలో, ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలాదేవి ఉయ్యాలో, ప్రద్యుమ్నమందున ఉయ్యాలో శృంఖలాదేవి ఉయ్యాలో, క్రౌంచపట్నమున ఉయ్యాలో చాముండేశ్వరి ఉయ్యాలో, క్రౌంచపట్నమున ఉయ్యాలో చాముండేశ్వరి ఉయ్యాలో, అలంపురిలో ఉయ్యాలో జోగులాంబాదేవి ఉయ్యాలో, అలంపురిలో ఉయ్యాలో జోగులాంబాదేవి ఉయ్యాలో, శ్రీశైలమందున ఉయ్యాలో భ్రమరాంబదేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన శక్తి రూపిణై వెలసితివమ్మా ఉయ్యాలో, అలరిన మా తల్లి ఉయ్యాలో, వందనము మా తల్లి ఉయ్యాలో, శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో.
కొల్హాపురముల ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో. కొల్లాపురముల ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో. మహోర్యామందున ఉయ్యాలో ఏకవీరాదేవి ఉయ్యాలో. మహోర్యమాందున ఉయ్యాలో ఏకవీరదేవి ఉయ్యాలో. ఉజ్జయినందున ఉయ్యాలో మహంకాళిదేవి ఉయ్యాలో. ఉజ్జయిని అందున ఉయ్యాలో మహంకాళిదేవి ఉయ్యాలో. పిఠాపురమందున ఉయ్యాలో పురుఆహుతికా ఉయ్యాలో. పిఠాపురమందున ఉయ్యాలో పురుఆహుతికా ఉయ్యాలో. ఓడ్యామందున ఉయ్యాలో గిరిజాదేవి ఉయ్యాలో. ఓడ్యానామందున ఉయ్యాలో గిరిజాదేవి ఉయ్యాలో. దక్షవాటికాయందు ఉయ్యాలో మాణిక్యాంబ ఉయ్యాలో. దక్షవాటికాయందు ఉయ్యాలో మాణిక్యాంబ ఉయ్యాలో. హరిక్షేత్రాణ ఉయ్యాలో కామరూపిణి దేవి ఉయ్యాలో. హరిక్షేత్రాణ ఉయ్యాలో కామరూపిణి దేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి మాత ఉయ్యాలో. వందనము మా తల్లి ఉయ్యాలో శతకోటి వందనాలు తల్లి ఉయ్యాలో. ప్రయాగయందున ఉయ్యాలో మాధవేశ్వరివి నీవు ఉయ్యాలో. ప్రయాగయందున ఉయ్యాలో మాధవేశ్వరివి నీవు ఉయ్యాలో. జ్వాలాకేతనమున ఉయ్యాలో వైష్ణవిదేవి ఉయ్యాలో. జ్వాలాకేతనమున ఉయ్యాలో వైష్ణవిదేవి ఉయ్యాలో. గయాలలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. గయలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. ప్రయాగలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. ప్రయాగలో వెలసిన ఉయ్యాలో మాంగళ్యదేవి ఉయ్యాలో. వారణాసి యందు ఉయ్యాలో విశాలాక్షి దేవి ఉయ్యాలో. వారణాసి యందు ఉయ్యాలో విశాలాక్షి దేవి ఉయ్యాలో.
కాశ్మీరందున ఉయ్యాలో సరస్వతి దేవి ఉయ్యాలో, కాశ్మీరందున ఉయ్యాలో వైష్ణవిదేవి ఉయ్యాలో, అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి తల్లికి ఉయ్యాలో, నిత్యము పూజింతుము ఉయ్యాలో సత్యమైన దేవి ఉయ్యాలో. అష్టాదశ పీఠాన ఉయ్యాలో అలరిన మా తల్లి శక్తి మాతకు ఉయ్యాలో, నిత్యము పూజింతు ఉయ్యాలో సత్యమైన దేవి ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో. సిక్కుడు ఆకుల్ల ఉయ్యాలో చక్కటి పాతకాలం నాటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. సిక్కుడు ఆకులు ఉయ్యాలో సద్దులు కట్టుకొని ఉయ్యాలో, సిరిపురం నేనోతి ఉయ్యాలో చుట్టాలను చూడ ఉయ్యాలో, అక్కడెవరు ఉన్నారు ఉయ్యాలో అంబుయాద్రాక్షి ఉయ్యాలో, మాకున్న మా వాళ్ళు ఉయ్యాలో మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో, మాకున్న మా వాళ్ళు ఉయ్యాలో మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో. మముగన్న తండ్రికి ఉయ్యాలో బావమర్దులు ఉయ్యాలో, బావమర్దులు కూడి ఉయ్యాలో బావి తోడించిరి ఉయ్యాలో, బావిలా ఉన్నది ఉయ్యాలో బంగారు బిందె ఉయ్యాలో, బిందెలో ఉన్నది ఉయ్యాలో వీరన్న షావా ఉయ్యాలో. షావలో ఉన్నది ఉయ్యాలో సన్నపు మంచం ఉయ్యాలో, మంచంలో పడుకుంది ఉయ్యాలో జానబెత్తడి వదిన ఉయ్యాలో, కొబ్బరి తిన్నది ఉయ్యాలో దప్పున వన్నది ఉయ్యాలో, కొబ్బరి కొడుకల్ల ఉయ్యాలో కొట్టిలే పరయ్య ఉయ్యాలో, కొబ్బరి కొడుకల్ల ఉయ్యాలో కొట్టిలే పరయ్య ఉయ్యాలో. కొట్టినా లేవదే ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో దులిపిలే పండమ్మ ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో దులిపిలే పండమ్మ ఉయ్యాలో, సన సన ముత్యాలు ఉయ్యాలో సల్లిలే పండమ్మ ఉయ్యాలో, సన సన ముత్యాలు ఉయ్యాలో సల్లిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చలు ఉయ్యాలో పోసిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చలు ఉయ్యాలో పోసిలే పండమ్మ ఉయ్యాలో.
ఇంపైన రత్నాలు ఉయ్యాలో విసిరిలే పండమ్మ ఉయ్యాలో. ఇంపైన రత్నాలు ఉయ్యాలో విసిరిలే పండమ్మ ఉయ్యాలో. ఎంతకు లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో. ఎంతకు లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో. అత్తలు పిలిచిన ఉయ్యాలో ఉలుకు పలుకు లేదు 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 ఉయ్యాలో. యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదలా లేదు ఉయ్యాలో. యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదలా లేదు ఉయ్యాలో. యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదులా లేదు ఉయ్యాలో. యారాండ్లు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదులా లేదు ఉయ్యాలో. పనివాళ్ళు పిలిచిన ఉయ్యాలో కళ్ళు తెరవలేదు ఉయ్యాలో. ఏమి నిద్రాణమ్మా ఉయ్యాలో, ఏమి నిద్రాణమ్మా ఉయ్యాలో, ఇంత జాము దాకా ఉయ్యాలో. అన్నారు మాయన్న ఉయ్యాలో మా పెద్దన్న ఉయ్యాలో. కచ్చిరి దిగి వచ్చి ఉయ్యాలో ఇల్లు చేరండమ్మా ఉయ్యాలో. కచ్చిరి దిగి వచ్చి ఉయ్యాలో ఇల్లు చేరండమ్మా ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగంగ ఉయ్యాలో చెంబు నీట ముంచే ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగంగ ఉయ్యాలో చెంబు నీట ముంచే ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. దిగ్గునా లేచింది ఉయ్యాలో పక్కున నవ్వింది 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 ఉయ్యాలో. జనుకు జనుకు ఇంట్లో ఉయ్యాలో చక్కటి పాతకాలం నాటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. జనుకు జనుకు ఇంట్లో ఉయ్యాలో సజ్జ జనుకుని ఇంట ఉయ్యాలో. పుట్టింది సీతమ్మ ఉయ్యాలో పురుడే కోరింది ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో పెరుగన్నం తిని ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో కట్టనే చిందమ్మ ఉయ్యాలో. చిన్న బొమ్మల పెళ్ళి ఉయ్యాలో చెయ్యనే చిందమ్మ ఉయ్యాలో.
జనకు జనకు ఇంట్లో ఉయ్యాలో, సజ్జ జనకు నింటా ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే కోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నం తిని ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టనే చిందమ్మ ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, చెయ్యనే చిందమ్మ ఉయ్యాలో, లక్కాయి కోలలు ఉయ్యాలో, దంచనే చిందమ్మ ఉయ్యాలో, వెండి మొంటెల్ల ఉయ్యాలో, చెరగనే చిందమ్మ ఉయ్యాలో, పౌడాయి జల్లెళ్ళ ఉయ్యాలో, పట్లనే చిందమ్మ ఉయ్యాలో. పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెళ్లి కోరిందమ్మ ఉయ్యాలో, తూర్పు రాజులమ్మ ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విర్చిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విచ్చిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విచ్చిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో, విల్లు విరవలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. ఉత్తర దేశాన ఉయ్యాలో, అయోధ్య నేలేటి ఉయ్యాలో, రఘువంశ రాజులు ఉయ్యాలో, దశరథ తనయులు ఉయ్యాలో, రామలక్ష్మణులమ్మ ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లు విచ్చిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. ఇంతలో రామయ్య ఉయ్యాలో, విల్లు చేతబట్టే ఉయ్యాలో. పడపట విల్లిర్చి ఉయ్యాలో, పడితిని పెళ్ళాడే ఉయ్యాలో, శివధనుసు విర్చి ఉయ్యాలో, సీతనే పెళ్ళాడే ఉయ్యాలో, పెళ్లి వేడుకలన్నీ ఉయ్యాలో, జరిపించే జనకుడు ఉయ్యాలో. కాత మామిడి కింద ఉయ్యాలో, కాళ్ళనే కడిగించే ఉయ్యాలో, పూత మామిడి కింద ఉయ్యాలో, పుస్తలే కట్టించే ఉయ్యాలో. ముత్యాల తలంబ్రాలు ఉయ్యాలో, మురిపంగా పోయించే ఉయ్యాలో, పెరుగన్నం పెట్టి ఉయ్యాలో, నేర్చుకో రామయ్య ఉయ్యాలో, నెయ్యన్నం పెట్టి ఉయ్యాలో, నేర్చుకో రామయ్య ఉయ్యాలో, చద్దన్నం పెట్టి ఉయ్యాలో, సాదుకో రామయ్య ఉయ్యాలో. ముక్కోటి దేవతలు ఉయ్యాలో, మక్కువతో దీవించి ఉయ్యాలో, బంగారు రథమెక్కి ఉయ్యాలో, బయలెళ్ళిపోయిరి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో, పట్టాభిషేకానికి ఉయ్యాలో, పయనమైపోయిరి ఉయ్యాలో, పట్టాభిషేకానికి ఉయ్యాలో.